సజ్జనులతో సాంగత్యం చేసినప్పుడు మన సాధన పెరుగుతుంది. దుర్జనులతో సాంగత్యం చేస్తే మన సాధన వెనక్కి వెళ్ళిపోద్ది. అందుకని సజ్జన సాంగత్యం సాధకులకి అతి ముఖ్యం. ఇప్పుడు మనం నిజంగా డిస్కషన్ చేసుకోవాలంటే చాలా ఉంటాయండి. ఇప్పుడు ఒక పుస్తకం చదివాము, నేను చదివిన పుస్తకంలో ఇది ఉంది, నువ్వే పుస్తకం చదువుతున్నావు, ఆ పుస్తకం నుంచి నువ్వేం గ్రహించావు అని ఎప్పుడైనా మీలో డిస్కషన్ పెట్టుకున్నారా? ఎందుకంటే మనము తెలుసుకున్న విషయాలు 10 మందికి చెప్పాలి, వాళ్ళు తెలుసుకున్న విషయాలు మనం నేర్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం సేకరిస్తే ఆ పుస్తకం మనం చదివినట్టే కదా. మనం చదివింది వాళ్ళకి చెప్తే ఈ పుస్తకం వాళ్ళు చూసినట్లే కదా, చదివినట్లే కదా. ఫోన్ చేసుకుని నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ క్లాస్కి వెళ్తున్నావు కదా, ఏ పుస్తకం చదివేవని అడగండి సార్, చూద్దాం ఎంతమంది ఫాలో అవుతారు. నువ్వు ఎక్కడ క్లాస్కి వెళ్ళావు, నీకెంతమంది, నీకెన్ని సాలువులు కప్పారు, ఇది కాదు. నువ్వే పుస్తకం చదివావు, ఏం గ్రహించావు, అందులో ఉన్న సబ్జెక్ట్ ఏంటి. అప్పుడు ఏమవుతుంది, చదివిన వాడికి మననం అవుతుంది, విన్నవాడికి శ్రవణం అవుతుంది. మనం చదవలేని పుస్తకం కూడా చదివినట్లే, మరి వాళ్ళ దగ్గర నుంచి సేకరిస్తాం కదా. అందుకే సజ్జన సాంగత్యాలు ఏంటంటే సత్యం తెలుసున్న వాళ్ళు, నువ్వు ఒక కోణం నుంచి చూడొచ్చు, నేను ఒక కోణం నుంచి చూడొచ్చు, కానీ అన్నీ కరెక్టే అక్కడ. అందుకే ఆ బుక్స్ చదువుకుంటున్నప్పుడు మనం డిస్కస్ చేసుకున్నప్పుడు కొంతమందికి చదివి అర్థం కాదు. వాళ్ళు అర్థం కాకపోతే అర్థం కాలేదని అడగొచ్చు, తప్పేం లేదు. అందరికీ అన్ని విషయాలు తెలిసిపోతాయని ఏం లేదు. మనందరం ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు చదువుతున్న వాళ్ళమే. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఓ శంకరాచార్యులు కానీ bhagavad gita కానీ మలయాళ స్వామివారి కానీ ఎక్కువ చదువుతాను, అవే చెప్తాను. ఈవేళ మీకు చెప్పిన కాన్సెప్ట్ కూడా మలయాళ స్వామివారి ఇచ్చిందే. అంటే మనము కొత్త విషయాలు నేర్చుకుంటున్నప్పుడు 10 మందికి పంచాలి. అందుకు సజ్జన సాంగత్యాలు మనం చేసుకోవాలి. అది డిస్కషన్ అన్నమాట. గురువుగారు ఎందుకు చెప్తున్నారు సాధన, ఎందుకు సజ్జన సాంగత్యం చెయ్యాలి, దుర్జనులతో ఎందుకు చేయకూడదు. ఎన్ని ఉన్నా దుర్జనుడు మన పక్కన ఉంటే కౌరవుల్లా పోతాం, ఏమి లేకపోయినా కృష్ణుళ్ళ సజ్జనుడు మన పక్కన ఉంటే విజయం ఉంటుంది. ఇది రెండు మనకి పాఠాలు, ఈ రెండు.